హాయ్ అండి, welcome to TeluguOne. నేను roopa nadella. ఒక సినిమా నిర్మాణం ఎంత కాలంలో పూర్తవుతుంది అనేది ఆ సినిమా హీరో, కథ, బ్యాక్ డ్రాప్, జోనర్ని బట్టి ఉంటుంది. కొన్ని సినిమాలు ఆరు నెలల్లో పూర్తి కావచ్చు, మరికొన్ని సినిమాలు ఆరేళ్లు పట్టచ్చు. ఇలా మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటించిన anji సినిమా పూర్తి కావడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. గ్రాఫిక్స్ ప్రధానంగా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో kodi ramakrishna దర్శకత్వంలో ఎం shyam prasad reddy హైయెస్ట్ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మించారు. చిరంజీవి, కె రాఘవేంద్రరావు కాంబినేషన్లో వచ్చిన Jagadeka Veerudu Athiloka Sundari socio fantasy movie అనే విషయం తెలిసిందే. అయితే ఆ సినిమాలో గ్రాఫిక్స్కి అంతగా ప్రాధాన్యం లేదు. రెండు వేల నాలుగులో విడుదలైన పూర్తి గ్రాఫిక్స్తో anji చిత్రాన్ని నిర్మించారు. ఈ సినిమా ప్రారంభమైన నాటి నుంచి పూర్తయ్యే వరకు ఎన్నో ఇబ్బందుల్ని ఎదుర్కొన్నారు నిర్మాత shyam prasad reddy. అసలు చిరంజీవితో గ్రాఫిక్స్ ప్రధానంగా సినిమా చేయాలన్న ఆలోచన ఎందుకొచ్చింది? ఈ సినిమా వెనుక జరిగిన ఆసక్తికరమైన విశేషాల గురించి దర్శకుడు kodi ramakrishna ఒక ఇంటర్వ్యూలో తెలియజేశారు. నా సినిమా కెరీర్లో నాకు బాగా గుర్తుండిపోయే సినిమా anji. ఆ సినిమా నిర్మాణంలో ఎంతో మంది కృషి ఉంది. ముందుగా అందరినీ అభినందించాలి. అందరినీ మించి నిర్మాత శ్యామ్ ప్రసాద్కి పూర్తి క్రెడిట్ ఇవ్వాలి. ఎందుకంటే అమ్మోరు వంటి సూపర్ హిట్ సినిమా తర్వాత శ్యామ్ గారికి చిరంజీవి గారు డేట్స్ ఇచ్చారు. అప్పట్లో చిరంజీవితో సినిమా అంటే ఎవరైనా ఒక కమర్షియల్ సినిమా ప్లాన్ చేసుకుంటారు. కానీ శ్యామ్ గారు మాత్రం ఆయనతో ఒక గ్రాఫిక్ సినిమా చేయాలనుంది అన్నారు. చిరంజీవి గారితో గ్రాఫిక్ సినిమా ఎందుకండి, నా దగ్గర ఒక కమర్షియల్ కథ ఉంది, అది చేద్దామన్నాను. కానీ ఆయన ఒప్పుకోలేదు. అలా కాదని ఆయనకు తెలియకుండా చిరంజీవి గారిని కలిసి విషయం చెప్పాను. గ్రాఫిక్స్తో సినిమా అంటే ఎంతో రిస్క్తో కూడుకున్నదని, ఎక్కువ టైం కూడా పడుతుందని నచ్చజెప్పాను. దానికి చిరంజీవి గారు ఎంతో కూల్గా, మీరు ఏం కంగారు పడకండి, ఎంత రిస్క్ అయినా చేద్దాం, నా పూర్తి కోఆపరేషన్ ఉంటుంది అని చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే సినిమా కోసం ఎంతో రిస్క్ తీసుకున్నారు. సినిమా పూర్తి కావడానికి ఐదేళ్లు పట్టింది. ఇంటర్వెల్ సీక్వెన్స్ తీయడానికి నెల రోజులు పట్టింది. ఒక టాప్ హీరో తన సినిమా పూర్తి కావడానికి ఐదేళ్లు ఓపికగా ఉండటం అంటే మామూలు విషయం కాదు. ఒక చిన్న సీన్ కోసం నూట ఇరవై షార్ట్స్ వరకు తీయాల్సి వచ్చేది. ఈ సినిమా నిర్మాణంలో ఉండగానే భారీ ఎక్స్పెక్టేషన్స్ ఏర్పడ్డాయి. ఈ సినిమాలోని ఒక కాస్ట్యూమ్ను రెండు సంవత్సరాలు వేసుకున్నారు చిరంజీవి గారు. ఎందుకంటే గ్రాఫిక్స్ కోసం ఆ కాస్ట్యూమ్కి కొన్ని మార్కులు పెట్టేవాళ్ళం, దాన్ని వాష్ చేయడానికి వీల్లేదు. యూనిట్లోని ప్రతి ఒక్కరూ ఎంతో ఎఫర్ట్ పెట్టి వర్క్ చేశారు. సినిమాపై భారీ అంచనాలు ఉండటం వల్ల రిలీజ్ తర్వాత ఆశించిన స్థాయిలో రెస్పాన్స్ రాలేదు. అయితే అది నా దృష్టిలో anji ఒక గొప్ప సినిమా. మొదట సాధారణమైన సినిమాలాగే అనిపించినా చూడగా చూడగా అందరికీ నచ్చింది. ఇప్పటికే టీవీలో ఆ సినిమాను ప్రేక్షకులు ఆదరిస్తున్నారు అని వివరించారు దర్శకుడు kodi ramakrishna.